Pranitha, రెడీనామా?
Ready madam.
Okay అమ్మా. పంచోపచారాలు.
పంచోపచారాలు: స్నానం, పూజ, నైవేద్యం, ప్రదక్షిణం, నమస్కారం.
పంచలోహాలు.
పంచలోహాలు: బంగారం, వెండి, రాగి, సీసం, తగరం.
పంచామృతాలు.
పంచామృతాలు: ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె.
పంచారామాలు.
పంచారామాలు: అమరావతి, భీమవరం, పాలకొల్లు, సామర్లకోట, ద్రాక్షారామం.
తిథులు.
తిథులు పదహైదు: పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి లేదా అమావాస్య.
నక్షత్రాలు.
నక్షత్రాలు ఇరవై ఏడు: అశ్వని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణము, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి.
వెరీ గుడ్ మా. వేదాలు.
వేదాలు నాలుగు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం.
అథర్వణ వేదం, ఓకేనా? పంచేంద్రియాలు.
పంచేంద్రియాలు: కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం.
పంచగంగలు.
పంచగంగలు: గంగా, కృష్ణ, గోదావరి, కావేరి, తుంగభద్ర.
పంచభూతాలు.
పంచభూతాలు: గాలి, నీరు, భూమి, ఆకాశం, అగ్ని.
Very good. షడ్రుచులు.
షడ్రుచులు ఆరు: తీపి, పులుపు, చేదు, వగరు, కారం, ఉప్పు.
ఋతువులు.
ఋతువులు ఆరు: వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు.
రాసులు.
రాసులు పన్నెండు: మేషం మేక, వృషభం ఎద్దు, మిథునం దంపతులు, కర్ణాటక కర్ణాటకం కర్- కర్కాటకం ఎండకాయ, సింహం సింహం, పన్యా పడుచు, తులత్రాసు, వృషికం తేలు, ధనసు విల్లు, మకరం మొసలి, కుం కుంభం కడవ, మీనం చేప.
కర్కాటకం. Very good. Claps to Pranitha.